వరంగల్ జిల్లాలోని కొన్ని రోజుల క్రితం ఒక సినిమా బలగం సినిమా అనేది రిలీజ్ అవ్వడం జరిగింది ఒక క్లైమాక్స్ సీన్లో మన వాళ్ళు పాడిన పాటకు మన నోట మాట అనేది రాలేదు అదే వాళ్ళే అదే సింగర్స్ అదే కళాకారులు మొఘలయ్య కుమరమ్మ గారి ఇంటి ముంగట ఉన్నాం మనం చూస్తుంటే మాత్రం మొఘలయ్య గారి ఆరోగ్య పరిస్థితి మాత్రం కొంచెం బాగాలేదు నమస్తే మొగలయ్య గారు నమస్తే అండి నమస్తే గారు నమస్తే అయ్యా ఎలా ఉందమ్మా సినిమాకు ముందు జీవితం సినిమా తర్వాత జీవితం చెప్పు అది ఫోన్ పక్క పెట్టండి అయ్యా చెప్పు సినిమా పోక ముందుకు మేము మా తాత నుంచి తండ్రి నుంచి ఎప్పటికీ ఈ విద్యతో బతుకుతున్నాం సారు ఇదే విద్యతోని మా తాతలు కానీ మా తండ్రులు కానీ నాతో మూడో తంతే ఇక నాతో లాస్ట్ సార్ ఈ విద్య ఈ కళ ఎన్ని తరాల నుంచి ఈ విద్య అనేది మీరు చెప్పడం జరుగు ఎన్ని తరాల నుంచి చెప్తున్నారండి ఈ విద్య మూడో తంత నుంచి మీరు మీ మూడో తరం మూడో తరం నుంచి ఇది నాతో లాస్ట్గా మా కొడుకులు మా పిల్లలు మా బిడ్డలు వాళ్ళు నేర్చుకోలే వాళ్ళు బేరాలు చేసుకుంటారు కూలినాలు చేసుకుని బతాను వాళ్ళు ఎంతమంది పిల్లలండి అండి మీకు బిడ్డ కొడుకు ఓ బిడ్డ మీ తరానికి నేర్పి మీ మీ పిల్లలకి నేర్పియాలండి ఈ విద్య వాళ్ళు నేర్చుకోలేదు సార్ నేర్చుకోలేదు అమ్మ నమస్తే అమ్మా నమస్తే చెప్పండి అమ్మా మీరే ఎప్పటి నుంచి చెప్పడం జరుగుతుందమ్మా ఈ విద్య ఈ కళ నేను పన్నెండు సంవత్సరాలు అమ్మాయి కాంచే నేర్చుకున్న ఈ కళ నేర్పి నేర్చుకోవాలని ఎలా అనిపించిందమ్మా అమ్మా మీకు అయ్యా మా తాతలు మా తండ్రులు మా అత్తగారు అదే పని చేస్తారు మా తల్లిగారు అదే పని చేస్తారు వాళ్ళు వాడుతుంటే మేము నేర్చుకున్నావు మళ్ళీ మన్ను మరి అత్తగారింటి పంపించినాక మా అత్తగారు చూస్తే ఇదే ఇదే ఇద్దెత్తూరు బతికినాం ఇదే కళల్లా కళతోనే మా పొట్ట గడుపుకున్నాం కళతోనే మా పిల్లలు సాదుకున్నావు ఈ కళలే కళలు నమ్ముకునే బతికినాం ఈ సినిమాలో అవకాశం ఎలా జరి ఎలా రావడం జరిగిందండి మీకు అదే వేణు సారు మాకు ఆ వేణుసారు ఈ ఈ కళాకారులు ఇట్లాంటి పాటలు పాడేటోళ్ళు దొరకాలని ఆరు నెలల కాంచి తిరిగి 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 ప్రతి కళాకారుల సింధుల్లో పెద్దమ్మలోళ్ళ కాకిపడిగోళ్ళ మందిచ్చోళ్ళ సుత అందరిని వచ్చబోయి అక్కడ పాడిస్తే వాళ్ళు ఒకే కాలే ఎవరైనా పాడినా వాళ్ళు ఒకే కాకపోతే లాస్ట్ వరకు మరి ఆయన వస్తా అంటే సురేంద్ర ఆయన పేరు సురేంద్రారెడ్డి దుగ్గణి బా మొయ్యి కుమరమ్మ ఉన్నారు వాళ్ళైతే మంచిగా వాడగలుగుతారు వాళ్ళు మంచిగా చెప్తారు వాళ్ళు మీ సినిమాలో పనిస్తారు అని చెప్పిండట ఆ వేణుసారు మా దగ్గరికి వచ్చాడు మరి మా సుంటోళ్ళు ఆయనకు వాడిండ్రు కదా అయితే మేము మధ్యల మీద ఆరుమాన్ మీదే చెప్పేది అయితే ఈ ఈ బుర్రలు వెనకడు మా తాతలు మా తండ్రులు చెప్పేది ఇది అయితే అవి మూలకేశిన అయ్యావు దాని మీద బాడరాదన్న కానీ లేదు లేదు మీరు వాటి మీదనే బాడాలి మీ తాతల కళతోనే మీరు పాడాలి అని అంటే అట్టయినా ఓకే అన్నావు పాడినవు డైరెక్టర్ వేణుగారు వచ్చి మీతో మాట్లాడిన తర్వాత ఎన్ని నెలల తర్వాత మీకు అవకాశం రావడం జరిగింది నెల నెల రోజులు నెల రోజులు ఆయన పాడించిండు ఓకే అమ్మ మీరు మరణమైన వాళ్ళ పేరు మీద ఎట్లా పాడతారో పాడుండి మేము సాంగ్ ఒకటి మేము దేవుణ్ణి కథ ప్రారంభం చేసినప్పుడు ఒక దేవుణ్ణి తలుచుకుంటాం అన్నట్టు ఆ దేవుని పాట మేము పాడినాం పాడితే పార్దన పార్దన పాడితే అతడు అన్నాడు కదా మంచిగానే పాడతానన్నారు ఇంకొక సాంగ్ పాడమన్నాడు ఇంకో సాంగ్ పాడినాం తల ఊపిండు మంచిగున్నదన్నాడు మీరు మరణమైన వాళ్ళ పేరు మీద ఎట్లా పాడతారో పాడవంటే మరి ఎవరి పేరు మీద పాడాలి సారు మాకు చెప్పవా అని అంటే కొమరయ్య కొమరయ్య పేరు మీద కొడుకు ఐలయ్య చిన్న కొడుకు మొయిలయ్య బిడ్డ లక్ష్మి అల్లుడు నారాయణ వాళ్ళ తండ్రి చచ్చిపోయిండుగా వీళ్ళ కుటుంబం గురించి పాడవన్నాడు పాడిన పాడితే ఓకే అమ్మ మీరు వాడగలుగుతారు ఫ్రాండ్ అన్నాడు నెల రోజుల దాకా నెల రోజులకు మళ్ళీ ఫోన్ చేసిండు నెల రోజులకు భీమసార్ను పంపిండు ఆ భీమసార్ సూత వచ్చి మమ్మల్ని వాడిచ్చిండు వాడించి ఆయన సూత ఒప్పుకున్నాడు బాగా పాడిండు మీరు మంచిగానే పాడతారు అన్నాడు మర భీమసారు వచ్చిపోయినాక మళ్ళా ఫోన్ చేయించి ఇక సినిమాలలో రాండి కొలానూరు దాదాపు ఎన్ని రోజు వరకు మీకు షూటింగ్ అనేది ఇక్కడ షూటింగ్ అనేది మీకు జరగడం జరిగింది షూటింగ్ ఎట్లా ఎన్ని రోజులు జరిగిందమ్మా షూటింగ్ అక్కడ కొలానూరు కాడ మూడు రోజులు ఉన్నాం సిరిసిల్ల కాడ ఐదారు రోజులు ఉంచిండు హైదరాబాద్లో మూడు రోజులు నాలుగు రోజులు ఉన్నావు ఆ నుంచి ఈ లాస్ట్ సాంగ్ ఆగ్రవారంలో పాడినావు మరి కింద ఎన్ని ఎన్ని పాటలు పాడానమ్మా మీ ఆ సినిమాలో రెండు పాటలు పాడినావు ఓ బాల్య అన్నది అంటే బాల్య అని అన్నది వాళ్ళు పాడిండు మేము చూస్త పాడినావు పాడినము ఈ ఈ సాంగ్ అయితే ఇప్పుడు మేము పాడింది తోడుగా మా తోడు ఉన్నాం అన్నది ఆగ్రవారం కడబాడినాం చెప్పండి మొగలయ్య గారు ఏమైంది మీ ఆరోగ్య పరిస్థితి సారు సీన్మే తీయ ముందుకు మంచిగానే ఉంటుంది సారు సీన్వ్ పోయాక వచ్చినాక నేను కండ తిరిగి పడ్డాను కథలు రెండు కథలు చెప్పి కండకొచ్చి చీకటొచ్చి తిరిగి పడ్డాను తిరిగి పడ్డాక హాస్పిటల్ తీసుకుపోతే నాకు ఆయాసం వచ్చింది ఆయాసంతో హాస్పిటల్ చాలా డబ్బులు పెట్టుకున్నాం అప్పుడు కార్డు మీద పెట్టలేదు ఇక నాకు ఆ డాక్టర్ పరీక్ష చేసిన వాళ్ళే కిడ్నీలు ఖరాబ్ అయినాయని మలేసిన సారు కిడ్నీలకు ఫెషలిస్ట్ చెప్పారు రెండు కిడ్నీలు పోయినాయి బాబు కిడ్నీలు పోయినాయి అంటే కిడ్నీలతో సూదురు మందురు సూదురు మందురు డయాల్సిట్స్ పెట్టారు సార్ డయాల్సిట్స్ ఇక్కడ షాచలు చేశారు పన్నెండు ఆపరేషన్లు అయినాయి నాకు పన్నెండు ఆపరేషన్లు నరాలు దొరకక షుగర్ బీబ్తోని షుగర్ బీబ్ ఉండేది నాకు ఇది ఆపరేషన్ మొన్న వేణుగారు వచ్చారు కదా మీ దగ్గరికి కలవడానికి డైరెక్టర్ వేణుగారు ఏమైనా ఆర్థిక సాయం చేశారా ఏమైనా హామీ ఇచ్చారా మీకు ఏమి రూపాయల సారి దోస్తే మనిషి వేలు డెబ్బై వేలు ఇచ్చారు మా చేతికి ముప్పై వేలు అకౌంట్లు కొట్టిండు అట్లా ప్రభుత్వం నుంచి ఏమైనా మీకు హామీ అనేది రావడం జరిగిందమ్మా ఏమైనా కళని మీరు పునర్జీవనం చేశారు ఈ కళ అని మీరు పునర్జీవనం చేయడం జరిగింది ఆ సినిమా ద్వారా కేసీఆర్ అనుడు ఆయన పేరు రావు హరిశ్ రావు ఒక అయితే పెట్టిండు సార్ మన ఆంబులెస్ ఇక్కడికి వస్తుంది ఈయన నుంచి ఆయన లేవు కదా అని హరిశ్ రావు ఆంబులెన్స్ పెట్టిండు ఈ నుంచి వరంగల్ తీసుకుపోడు మళ్ళా డయాలసిస్ అయినాక మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ తోలిపోవాలని సార్ చెప్పినట్టే ఇప్పుడు రెండు రోజులు సారు ఆ సారు చెప్పి ఆ సారుకు మా తల ఉంచి ధన్యవాదాలు చెప్తున్నాము ఆ తండ్రి మాకు హమ్లిస్ట్ పెట్టాడు మరి హరిశ్ రావు మా తండ్రి ఆ సారు మాకు అన్నం పెట్టు ఆ మందులు సుత పెరిగే ఇప్పిస్తున్నాడు మరి పెరిగే ఇవ్వమని చెప్పాడు ఇంకా పోలేదు మందులకు మరి బుధవారం నాడు శకాపు పోయి షికాబు చేయిస్తా మరి వాళ్ళ సుత బాడంతా షకాపు చేస్తానన్నారు చంద్రశేఖరరావు సారు ఎం జముల ఆ సార్ మీ పెద్ద సారు మీరు వచ్చి షికాబు చేసుకోండి అమ్మ అని చెప్పిండు ఆ అందరికీ ఆ తండ్రి మరి హరీష్ రావు సారు మరి చెప్పాడు అందరికీ ఆయనని బలగం మొగిలికి అందరూ సహాయం చేయాలి అని ఆ సారుకు ధన్యవాదాలు నా తల ఉంచి అతని పాదాలకు ధన్యవాదాలు మాకు కష్టాలు బాధలు పుట్టడ మాకు సాయం చేసే ధర్మదాతలు మాకు ఆయన కళ్ళగ పడతలేవు ఆయన పండుకుంటే నేందే తీసుకొచ్చుడు మూత్రం సూత బయటికి పోతలేడు ఆ లోటల బట్టి బయట బారబోస్తాను గుండె గుంతుంది శాత గుంచుతుంది గంటకొక్క తీరు రోజుకొక్క తీరు గంటకొక్క తీరు ఉంటాడు ఈ వాడ మీద అందరు నడుచుకోండి బాగా ఘోరమైన ఉన్నావు అయ్యా మాకెవరైనా తల్లులైనా తండ్రులైనా మాకెవరన్నా ఆదరించేవారు ఎవరైనా మాకు సాయం చేసేవారు అందరూ మాకే అంతో ఇంతో మాకు సాయం చేయండి అయ్యా సాయం చేసేవారు చేయండి తండ్రి మీకు అందరికీ మాకెవరు సాయం చేసినా ఛానల్ వాళ్ళు ఛానలు తరపులా అందరికీ నా తల వంచి ధన్ ధన్యవాదాలు చెప్తున్నాను అందరూ మా తండ్రి ఛానల్ అందరూ మాకు ప్రతి ఛానల్ అందరూ మాకు సహాయం చేయాలని మా తల ఉంచి ధన్యవాదాలు చేస్తున్నాము మీ పాదాలకు పాదాభిషేకము నా పరిస్థితి మంచిగా లేదు నాకు చాలా ఘోరమైన బాధలు ఉన్న పన్నెండు ఆపరేషన్లు అయినాయి ఒళ్ళంతా కోచి కోసి ఉన్నారు నాకు చాచిన డయాసిస్ నడుస్తున్నది అయ్యా దయగల తండ్రులు ఎవరైనా మాకు సహాయం చేయవచ్చు మీకు అందరికీ నమస్కారం గారు కుమరమ్మ గారు మా కోసం మా ఛానల్ కోసం మా ప్రేక్షకుల కోసం ఒక పాట పాడగలుగుతారా పాటగలుగుతా పాడుతు ఒక్క పాట పాడు నేత్రి నారి రో నవ మా నాంగి శిల్చించాలా నేత్రీ నా మాటలింటావా భామా నాన్న ధారించుతావా బామా నా మాటలు బామా భామా నాన్న ధారించుతావా భామా పసిబిడ్డ తల్లి ఉన్నవమ్మో పచ్చి బాలా ఉమ్మా బిడ్డ తల్లి ఉన్నావమ్మా పచ్చి బాలంతా ఉన్నావమ్మా దేవి చంద్రావతి ఏమండి ఎక్కడ రాదు ఏదంతరా జమ్మి వృక్షం పోయిన ఉన్నావు ఆహా నేను ఎక్కేది ఆ లక్క చాపిన ఆ కట్టాశ్వము లక్కాశ్వము ఆ లక్కతో అతికినా చెక్క గుర్రము చెక్కతో అతికిన లక్కాశ్వము ఈ రెక్కలాదు అశ్వము వర్ణవారి కాలికాదేవి ఉన్నది మరి నువ్వు ప్రసవించి ఆ అంటుముట్టు వస్త్రాలతో ఉన్నావు ఆహా నువ్వు వచ్చి అశ్వం పైన కూర్చుంటే ఆ అంటుకు ముట్టుకు ఓర్వదు అగ్ని ఓర్వదు కారికాదేవి ఆ అంటుముట్టుకు ఓర్వదు అగ్నికి ఓర్వదు నువ్వు అంటుముట్టు వస్త్రాలతో ఉన్నావు అమ్మా నువ్వు ఎలా వస్తావు నువ్వు ప్రశ్నించి ఉన్నావు ఏడు కొండల ప్రక్కన యమామహసం ఉన్నది దేవి ఆ యమామేశ్వర పట్నానికి నేను వెళ్ళి ఆహా బాలింత ఖాయము బాబా ஓந்திராவி பாலிந்தா காயம் வாமந்திராவோ கூயோகே பாமா ஓ சந்திராவா தீ எட வு கூயர் வபோ கே ம ఓ మన దూరం దిశ మీకు కాకుండా దూరం కారు ఉన్నాడు మీకు గొప్ప అడవిలో వృక్షం పైన ఉన్నావు బాబా చిన్న మా ఛానల్ తరఫు నుంచి మీకు ఆర్థిక సాయం తీసుకుని మొదలయ్యారు మరి ఛానల్ నుంచి ఇట్టు ఛానల్ ఇటు ఛానల్ వారు మాకు ఆర్థిక సాయం చేస్తున్నారు తల ఉంచి తన వంచి తన ధన్యవాదాలు చెప్తున్నాను ఇంకా మీరు ఏమైనా ప్రేక్షకులకైనా మా ఛానల్ తరపు నుంచి ఏమైనా చెప్పగలుగు చెప్పాలనుకుంటున్నారమ్మా అయ్యా పతి వాళ్ళైన ఛానల్ వాళ్ళు వస్తున్నారు అందరూ రకరకాల ఛానల్ వాళ్ళు వస్తున్నారు మాకు అంతో ఎంతో సహాయం చేస్తున్నారు ఆ తండ్రులు ఆ తల్లులకు ఆ తండ్రులకు ఛానల్ ఎంతమంది తీసుకొచ్చారో అంతమంది మాకు సాయం చేస్తున్నారు మా తల వంచి వాళ్లకు ధన్యవాదాలు చెప్తున్నాం వాళ్ళ పాదాలకు